హుజురాబాద్ హుజురాబాద్ అన్న, హుజురాబాదా? దాదా అక్క అన్నట్టు జరుగు, అమ్మటి జరుగు, అడుగు సార్ అడుగు సార్. హుజురాబాద్ హుజురా
అమ్మ వీళ్ళు మళ్ళీ వస్తుర్రా.
ఏ ఆప్ ఆప్ ఆప్. ఏడి బోసుడికే గాడు.
అన్నా లేడేడా?
అరే చూడు పోరా బాయ్ అని బండేడు ఉందంటాడు, ఇన్నెన్నో ఉంటాడు దేవులాడు. అప్పించేదాకా మా ఇంట్లో పొంటి తిరుగుతారు, ఇక అప్పించినాక మేము వీళ్ళ పొంటి తిరగాల.
నీ అన్నా దొరికిండి కొడుకు.
అన్నా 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 నేను నేను మాట్లాడుతున్నా అన్న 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 ఏం లేదు అన్న, ఏం లేదన్నా, ఉంగరం పోతే ఎత్తుకుంటున్నా అన్న.
ఆహా
మీరెందుకు వచ్చిరానా? ఒక్క ఫోన్ కొడితే నేనే వస్తుంటే కదనే.
తమ్మి, నువ్వు చాలా కథలు పడుతున్నావురా. నాలుగు నెలలైందిరా పైసలు కట్టి, ఫోన్ చేస్తే ఎత్తావు, ఇంటికి వస్తే దొరకవు. ఇప్పుడేమో ఆడ దాచుకొని నాతో నాటకాలు ఆడుతున్నావురా.
లేదన్నా, మూడు నెలల వస్తుంది నా పరిస్థితి ఏ మంచిగా లేదన్నా. ఒక్క నెలగానే మొత్తం పైసలు ఇచ్చేస్తా
మనిషి పుట్టుక పుట్టినా ఏమన్నా సిగ్గున్నా అదిరా నీకు? మనిషివా అసలు?
అన్నా. జర మెల్లగా మాట్లాడన్నా, ఎవరన్నా ఇంటి ఇజ్జత్ పోతుంది
అబ్బో నీకు ఇజ్జతుందా? నీ బతుకు కదా ఒక్కటి తక్కువైనా అది.
అయినా గీంతో మాట్లాడిందన్నా, చక్కగా బండి గుంజుకొని పోదాంపా.
అన్నా. అన్న వద్దన్న వద్దన్న వద్దన్న, మీకు దండం పెడతా. బండి తీసుకుపోతే నేను రోడ్డు మీద పడతా, నా కుటుంబం మొత్తం ఆగమవుతుంది అన్న. ఇదొక్క పాలు టైం ఏంటి అన్న, మీకు దండం పెడతా
అన్నా. మూడు నెలల సంది వీడికి ఇట్నే చెప్తుంటే ఇంకెన్ని రోజుల్లో మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తావు?
అన్న. అన్న ఇదొక్క పాలు ఇదొక్క పాలు ఇదొక్క పాలు అన్న, నా తల తాకట్టు పెట్టన్నా, ఎట్లా చేసన్నా మీ పైసలు మొత్తం కట్టేస్తా. ఇదొక్క పాలు నమ్మురన్నా.
తమ్మి ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. వచ్చే నెల వారికి నా పైసలు నాకు తెచ్చి నీ అంతలా నువ్వు ఇవ్వకపోతే నీ బండి ఉండదు, నువ్వు కూడా ఉండవు.
సరే అన్నా,
నా ముఖమేం చూస్తున్నావురా?
అన్నా
బండిది ఆ శంకర్ గారి మిత్తి పైసలు పోవాలా? ఉన్న పైసలన్నీ పెట్రోల్కి అవుతున్నాయి కదరా.
అసలు ఇంత అప్పు చేయాల్సిన అవసరం నీకే వచ్చిందిరా?
ఇప్పుడు చెప్పినా నీకేం అర్థం కాదన్నా, మళ్ళీ ఎప్పుడన్నా చెప్తా
ఇప్పటికిప్పుడు అన్ని పైసలంటే?
అన్నా. నువ్వే ఏదో ఒకటి చేయాలన్నా, కావాలంటే వడ్డీ పైసలు కుడతా.
రే వడ్డీ పైసలు ఇస్తావరా నాకు? అంత పెద్దోని అయిపోయారా నువ్వు? వడ్డీ పైసలు ఇస్తాడు, వడ్డీ పైసలు.
అట్లని కాదన్నా, మస్తు అవసరం ఉంది అందుకని.
రే నా దగ్గర ఉన్నాక నీకు ఈ నీకు ఆలోచిస్తాను రా, లేకనే కదరా. అంత అర్జెంట్ అంటున్నావు కాబట్టి తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి సెట్ చేద్దాం, నువ్వేం టెన్షన్ పడకు.
సరే అన్నా.
హలో,
ఏరా ఇంటర్వ్యూ అయిపోయిందా? జాబ్ వచ్చినట్టేనా?
నీ అమ్మ వీళ్ళ టెన్షన్ కంటే నీ టెన్షన్ ఎక్కువ ఉంది కదనే. ఇంటర్వ్యూ అయినాక చేస్తా, పెట్టి ఫోన్ పెట్టి.
రే రే
నెక్స్ట్ టైం శ్రీనివాస్ లోపలికి రండి.
నేనే. Okay, may come in sir?
సరే ఏదో ఒకటి చెప్పి జల్దీ బయటకు పంపిరి, బయట నేను మిగతా మాట్లాడతా.
Good morning sir.
Good morning
Sir. This my file.
Tell me yourself.
Sir, my name is Seenu. I finished my graduation.
ఏంటమ్మా ఆ గడ్డం ఏంటి? ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు క్లీన్ చేతో రావాలని కామన్ సెన్స్ లేదా?
సార్ అంటే జాబ్ వస్తే గుండు గీక్పించుకుందామని చెప్పి దేవునికి మొక్కుండే సార్, అందుకని.
అంటే జాబ్ రాకుంటే జీవితాంతం ఇలాగే పెంచుకుంటూ పోతావా?
ఇప్పుడే ఇలా ఉన్నావంటే ఇక ముందు ముందు ఇంకెలా ఉంటావో.
Sir really sorry sir, next time అట్లా చేయండి సార్.
సార్ మనోడు ఆల్ సబ్జెక్టులలో వీక్గా ఉన్నాడు, సంస్కృతంలో అయితే చాలా పూరు.
సార్ అంటే లాంగ్వేజెస్కి దీనికి ఏం సంబంధం సార్?
ఏంటి మాకే రివర్స్లో క్వశ్చన్స్ వేస్తున్నావు? ఇలా అయితే చాలా కష్టం అమ్మా. వెళ్ళు నెక్స్ట్.
సార్ అంటే అది కాదు సార్.
చెప్పాం కదమ్మా you are rejected అని.
సార్ కాదు సార్, ఒక్క నిమిషం నేను
ఏ రావయ్యా
తీసుకెళ్ళు.
చెప్పేది సార్, ఒక ఒక
రావయ్యా,
ఏ
sir please sir
రమ్మనా
ఎలా వెళ్ళు.
sir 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 this is not the way sir.
రా దా.
Sir ఒక్క నిమిషం సార్ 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 ఏందన్నా?
బయటికి తోసేయండి వీడిని, తోసేయండి.
ఏ ఎలవాయ్.
ఇగో పైసలు రెడీ కాగానే నాకు ఫోన్ చేయి, మొత్తం నేను చూసుకుంటా. తమ్మి నువ్వు వెళ్ళు.
సరే సార్.
నువ్వు రిజెక్టెడా?
అవునన్నా, అసలు ఇదేం ఇంటర్వ్యూ అన్నా, నాకు అర్థమైతలేదు.
ఈడి ఇంటర్వ్యూలన్నీ గట్లనే ఉంటాయి కానీ కొద్ది దగ్గర నాకు ఒక మూడు లక్షలు సెట్ చేయి, నీకే ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ సీట్లో కూర్చుని పెడతా.
ఇదేం అన్యాయం అన్నా, ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చినాక కూడా పైసలు అడుగుతారా?
ఏదో పోనీ అని నీకు హెల్ప్ చేద్దామంటే నువ్వు నీతులు చెప్తున్నావు. నాకు ఇష్టమైతే పైసలు కట్టు, లేకపోతే మానే. నువ్వు ఆలోచించుకో.
అన్నా నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్, నా లైఫ్ మొత్తం దీని మీద ఆధారపడి ఉంది. ఇంకొక వన్ ఇయర్ దాటితే నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది.
సరే దాన్ని నన్నేం చేయమంటావు?
మరి మూడు లక్షలంత అమౌంట్ కొంచెం తగ్గించన్నా, కావాలంటే కొంచెం ఇప్పుడు కట్టి మిగతా తర్వాత కడతా అన్నా.
చాలా కష్టం.
అన్నా అట్లా అనకన్నా, అర్థం చేసుకో అన్నా. నువ్వే ఏదో ఒకటి మాట్లాడి నాకు ఈ జాబ్ సెట్ చేయి.
సరే ఓ పని చేయి, ఇంకేమాత్రం లేట్ చేయకుండా నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు రెడీ చేసుకుని పెట్టుకో. ఈ కార్డు నా నంబర్ ఉంది, పైసలు రెడీ అయినాక నాకు ఫోన్ చేయి, మొత్తం నేను మిగతా చూసుకుంటా. ఓకే?
ఇప్పుడిప్పుడే అన్నీ సెట్ అవుతున్నాయి అనుకుంటే సావు కబురు చెప్పినావు కదరా.
ఇక మన పెళ్లి జరగదు సంధ్య. నువ్వు ఎవరైనా మంచి పిల్లగాడిని చూసి పెళ్లి చేసుకో.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా.
లేదే, చిన్నప్పటి నుంచి నా బతికింతే. చిన్న వయసులోనే అమ్మ నాన్నని కోల్పోయినా. నానా కష్టాలు పడి ఈడదానికి వస్తే ఈడ కూడా దరిద్రం ఈడ్చి పెడతలేదు. ఇంకా ముందు ముందు ఏమేమి చూడాల్సి వస్తుందో.
ఆ జాబ్ వచ్చినాక మీ నాన్నతో మాట్లాడి మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నా, చాలా ఊహించుకున్నా. కానీ అవేవే జరిగేటట్లేవు. నాతో ఉంటే నీకు ఈ తంటలు తప్పవు సంధ్య. కనీసం నువ్వన్నా హ్యాపీగా ఉండు.
అట్లేం కాదురా.
అట్లనే అవుతుంది, అట్లనే అవుతుంది. రాక రాక నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ టూ ఇయర్స్ దాకా రాదట. అప్పటికి నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది.
పోనీ మా నాన్నని అడుగు.
ఆయన చాలా హెల్ప్ చేసిండు నాకు, ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. అయినా లంచం కోసం పైసలు అడుగుడు ఛీ,
మరెట్లా?
ఏం అర్థమైతలేదు నాకు.
మనం ఎప్పటి వరకు కట్టాలి?
విడిచిపెట్టే దాని గురించి నాకు మాట్లాడడం లేదు.
మూసుకొని అడిగిన దానికి సమాధానం చెప్పు.
నెల రోజుల్లో.
నెల రోజులు టైం ఉంది కదా, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏమైనా వర్కౌట్ అవుతుందేమో చూద్దాం. లాస్ట్ మినిట్ వరకు ట్రై చేద్దాం, ఏదో ఒకటి చేసి కట్టేద్దాం. నువ్వు ఆ టెన్షన్ మైండ్లో పెట్టుకొని ఇలా మూడీగా ఉండకు, సరేనా? అబ్బా మాట్లాడు.
సరే.
అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయినా, అందరం ఊరెళ్తున్నాం, ఓ పది రోజుల వరకు రాము.
అందరా? ఎందుకు ఇంత సడన్గా?
అందరంటే నాన్న ఇక్కడనే ఉంటాడులే. రమ్యకుంది కదా, దాని కూతురు పుట్టింది. అసలే దాని పెళ్ళికి కూడా పోలేదు, ఇప్పుడు కూడా పోలేదనుకో సంపేస్తుంది. ఓ పది రోజులు వచ్చేద్దాం. ఇంకా నువ్వు ఆ జాబ్ గురించి టెన్షన్ పడుతూ తలకాయ పాడు చేసుకోకు. ఇగో ఇవి ఖర్చులకు ఉంచు.
ఏ ఉన్నాయి నా దగ్గర, వద్దు.
తీసుకోరా, ఉంచు.
చూసుకో.
చిన్న ఆ బ్యాగ్లో తీరా,
ఇగో ఏవయ్యా, పాలునికి సగమే పోయని చెప్పిన, ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, వంట చేసుకో, బయట తినకు, కూరగాయలు కూడా ఉన్నాయి.
అవి కూడా తీసిరా.
నువ్వు వండుకునేటప్పుడు లైట్లు బంద్ చేసి. అరే సీను, ఏడిపోయినవరా?
అత్త
సరే గాని మేము పది రోజులు ఊరిపోతున్నాం, జర అంకుల్కి తోడుగా వండుకో.
ఆడు ఏమన్నా ఆడదా? ఏ ఇంట్లో తోడుగా వండుకోమంటున్నావు, అన్ని దూరం పెట్టు. అన్ని ఇంట్లోకి అసలే రాని అక్కడ ఇల్లు పైలం తాళం మంచిగా
ఇక సంచి తీసుకో, లేట్ అవుతుంది.
చెప్పేది నీకే. ఇల్లు పైలం తలుపులు మంచిగా పెట్టుకో, తాళం అయ్యి అన్న అసలే ఇంట్లోకి రానియకు.
సరే
సరే మామ, నాకు చిన్న పని చూసుకొని వస్తా.
సరే పోయిరా. హలో,
ఏం బావా, ఇంట్లో వాళ్ళు లేరటగా, ఊరికేరటగా?
లేరు.
అంటే ఈ పది రోజులు మనకు జాతర అన్నమాట.
ఆ జాతరే. ఏ ఛీ, జాతర ఏందిరా?
ఏ ఊకో బావా, ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు. లేట్ ఎందుకు, నేను ఇప్పుడే వస్తున్నా, దావా సురువు చేద్దాం.
ఆ దావత్తా? సరే నేను బయటికి పోయేస్తా, సాయంకాలం షురూ చేద్దాం.
నువ్వు ఏడికన్నా పో బావా, ఇల్లు తాళాలు మాత్రం ఆనే పెట్టిపో, మిగతాది నేను చూసుకుంటా.
అవ్వా పది రోజులుగా దొరకరా మాకు ఈడు.
ఇక తెలిసిన లెక్కేనా.
ఏందే, ఏం కావాలి, ఎందుకు ఫోన్ చేస్తున్నావు? ఓకే
రే మళ్ళా మా నాన్న వాళ్ళతో కూర్చొని మందు తాగుతున్నావు కదరా నువ్వు, నిజం చెప్పు.
నేను తాగుతలేని, ఈడ ఒక గ్రూప్ మీటింగ్ నడుస్తుంది, ఆడ కూర్చొని ఉన్నా, ఉట్టిగా కూర్చొని ఉన్నా అంతే.
అబద్ధాలు చెప్పకు నాకు, నిజంగానే తాగుతున్నావు.
నువ్వు పెట్ట, ఫోన్ పెట్టు, తర్వాత చేస్తాను, ఫోన్ పెట్టు.
వచ్చినాక అయిపోతున్నా చేతిలో.
ఏందయ్యా ఇప్పుడే లేచినావా? పనికి పోలే?
లేదే అది.
ఇల్లంతా అంగడి చేసినవురా, మళ్ళీ ఎట్లా చదరాలా నేను?
నువ్వు పోవే, నువ్వు పో.
అమ్మా నాకేదో వాసన వత్తాందే.
రేయ్, ఏం వాసన రా? మా ఎవరికి రాని వాసన నీ ముక్కు కొత్తందా? ఊదొత్తలు రా, కాలేజీకి నడు. నీ ముక్కు తీసిపోయి మ్యూజియంలో పెట్ట.
అమ్మా తొందరగా టిఫిన్ రెడీ చేయవే, నేను కాలేజ్కి పోతా.
నీ చేతి వంట తిని చాలా రోజులైంది.
ఆ, చేత్తా చేత్తా.
అబ్బా అట్లా చూడకరా, కావాలంటే నువ్వు కూడా తెప్పించుకో. పది రోజులైందిరా నేను కలిసి. నాకేమో నేను ఎప్పుడెప్పుడు కలవాలనా అని ఉంటుంది, కానీ నీకు మాత్రం అట్లా ఉండదు కదరా. అయినా నీకన్నా నా దోస్తుల లవర్స్ నయం, వాళ్ళందరూ కలిసి వారానికి ఒకసారి బైక్ల మీద ట్రిప్కి పోతారు. నన్ను రోజు రమ్మని అడుగుతారు. నాకే ఏం చెప్పను అర్థం కాక నామోష్ అనిపిస్తుంది.
ఏంది నామోష అనిపిస్తుందా? వేలకు వేలు ఫీజులు కట్టి పోయి కాలేజీలలో చదువుకోమంటే బలిసి కొట్టుకుంటుర్రే మీరు. అసలు నిన్ను కాదు, ఫస్ట్ ఆ ముండలు అనాలి. ఎన్నిసార్లు చెప్పినా నా వెంబడి తిరగొద్దని చెప్పి చెప్పినా లేదా నీకు?
అబ్బా తిట్టకరా.
తిట్టొద్దా? కోసి కారం పెట్టినా కూడా తప్పులేదు. ఎప్పుడు చూడు టాకీస్లో పోవుడు, సినిమాలు చూసుడు, పార్కులల్లా తిరుగుడు, రోడ్లు వెంబడి పడి తిరుగుడు, ఇదేనా? ఇంకేం పని పాట లేదా? అరే నాకు జాబ్ టెన్షన్ అవుతుంది, నాకు అసలు ఏం చేయాలో అర్థమైతలేదు. ఒక్క రోజన్నా దాని గురించి ఆలోచించినావానే నువ్వు?
చిల్ రా చిల్.
ఏంది చిల్లా?
మనకి అని రాసుంటే రాకమాంతదా ఏంది?
అసలు ఇట్లా మాట్లాడుతున్నావే, నాకు అర్థం కాదు.
నువ్వేం టెన్షన్ పడకు, నేను దానికి స్కెచ్ చేసిన, నువ్వు దాని గురించి మర్చిపో.
స్కెచ్చా? ఏం స్కెచ్?
సీక్రెట్.
సీక్రెటా నీ బొందా? నీకు అన్ని పిల్లగాళ్ళ ఆట లెక్కనే అవుతున్నాయి కదా నీకు. అబ్బా మీ బాబాయ్ వచ్చిండే,
మా బాబాయా? మా బాబాయ్ ఎడికెందుకు వస్తాడు?
చూస్తాడు ఏడు తిరుగు.
అయ్యో
ముందటి నుండి చెప్తానే ఉన్నా, బయట వద్దే తిరగద్దే, అసలే రోజులు బాలేవే అని. ఒక్క రోజన్నా నా మాట విన్నావా? ఇప్పుడు చూడు.
అయిపోయింది, అంతా అయిపోయింది. నాళ్ళ సంధి ఏదైతే జరగొద్దు అనుకున్నానో అదే జరిగింది. మొత్తం నువ్వు చేయబట్టి.
ఏ ఎందుకు భయపడుతున్నావు ఆడిగుల్లో లెక్క? అయినా గింత పిరికి పిత్తులోను ఉన్నావేందిరా? ఓ పని చేద్దాం, ఈటి గుడికి పోదాం, దండాలు మార్చుకొని ఇంటికి పోదాం.
ఏ నోర్మై, నువ్వు నీ దేడి దిమాక్ ఐడియాలు అన్ని బేకార్ సినిమాలు చూసుకుంటా. మీ బాబాయ్ ఆల్రెడీ ఇట్లా చెప్పేసినట్టున్నాడు. ఏ ఏం చేస్తున్నావు?
ఎహె, ఏదైతే అదైతుంది, ఎప్పటికన్నా తెలవాల్సిందే కదా. ముందు ఇంటికి పోదాం పా పా నడు.
నా బిడ్డో నా బిడ్డో మామ మామ నచ్చిండే బిడ్డో, నా బిడ్డో నా బిడ్డో మన ఇల్లు ముంచి పాయనే బిడ్డో.
అవ్వా ఊకో అవ్వా.
అగదూడు అగదూడు చెట్ట మొప్పడత్తాడు, నల్ల మొక్కపోడు, అట్ట దరిద్రపోడు, ఆ నోట్ల మన్ను పోయ్యా. నా కొడుకో నా కొడుకు ఆడు నల్ల ఒక పోర్రా కొడుకో.
మామ, ఎప్పటి నుంచో ఒక సంగతి చెప్దాం అనుకున్నా, కానీ ఎట్లా చెప్పాలో
నీతో మాట్లాడేది నడు.
అందరు కలుసుకుంటూరే సంపుర్రాని. గాడ గొడ్డలుంది ఇటు తేరా, గొడ్డలతో నరుకుని సంపి అన్నే బొంద పెట్టుర్రి.
నరకాన్ని.
మావా నేను చెప్పేది విను మావా, మావా మావా.
నాన్న నాన్న వద్దు నాన్న, నాన్న ప్లీజ్.
ఇట్లాంటోడు బతకకూడదు. ఏ కొడుకుని
అమ్మా చెప్పవే, వద్దని చెప్పవే ప్లీజ్. చేసేసాదా ఊకో.
నరికిపడి కొడుకుని.
ఒక్క దెబ్బకు తలకాయ ఎగిరిపోవాలి. నరుకు బావా నరుకు.
చిన్న పళ్ళల్లోనే ఎరుగుతావురా.